వనపర్తిలో మరికొండల
కొద్ది దగ్గరికి అయినాయి. ఇలా ఇలా ఇంకా ఇలా దగ్గరికి అయిపోయినాయి. ఇవి దగ్గర ఇటు దూరం ఉండాలి. ఈ నుంచి ఇటు దగ్గరికి, ఇది దగ్గరికి అయింది. L4 L5 బాగా దగ్గరికి అయింది. సెట్ చేద్దాంలే. ఒక 3 ఒక 4 వారాలు తిరగండి, సెట్ అవుతుంది. ఓకేనా?
లోకల్ డాక్టర్ బాగానే ఉందని లోకల్ డాక్టర్.
లేదుగో నీకు నేను చూపిస్తే బాగా చూడు. ఆయన చెప్పిన నాకు తెలియదు కానీ నేను చూపిస్తా చూడు. మళ్ళీ బాగా ఉంటే నీకు నొప్పి ఎంత వస్తుంది. మళ్ళీ నువ్వు అడిగితే ఏమైతుంది?
రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకో అన్నాడు.
నోరు లేదా? అరే రెస్ట్ నువ్వు బాగుందని చెప్తున్నావు.
వాళ్ళు చెప్పింది నీకు చెప్పాలనా వద్దా?
వాళ్ళు చెప్పి నాకు చెప్పాలి. అడిగి వాళ్ళు చెప్పినప్పుడు నువ్వు కూడా చెప్పాలి.
చెప్పిన అడిగిన.
ఏం చెప్పాలంటే, సార్ నువ్వు బాగుంది అంటున్నావు, ఎక్స్రేలు ఏం లేదు అంటున్నావు, మళ్ళీ నాకు నా నొప్పి ఎందుకు వస్తుంది?
కింద పడ్డావు కాబట్టి వచ్చిందని అన్నాడు.
కింద పడ్డావు కాబట్టి మరి ఎన్ని రోజులు వస్తుంది? ఎన్ని రోజులే?
10 రోజులు రెస్ట్ తీసుకో.
10 రోజులు రెస్ట్ తీసుకో. మరి తీసుకున్నావు, తగ్గుతలే కదా. ఓకే, ఇగో ఇది దూరం ఉందిగా, ఇది దూరం ఉంది, ఈ ఎముక ఈ ఎముక దూరం ఉంది, ఉందా లేదా దూరం?
ఉంది, దగ్గరకు వస్తుంది, దగ్గరకు వస్తుంది, దగ్గరకు వస్తుంది.
ఈడ ఏమైంది? ఈడ ఏమైంది? ఈడ అర్థమైందా? ఇగో ఈడ బయట పైన ఎంత సందు ఉంది, ఈడ చూడు, ఇంకా సందు అవుతుంది, ఈడ చూడు. మళ్ళీ ఈ రెండు, ఈ సందు ఈ సందు సమానంగా ఉన్నాయి, ఇవి చూడు. అర్థమైందా నీకు ఎప్పుడైనా?
అర్థమైంది, అర్థమైంది.
ఓకేనా? మనం ఏం చేయాలంటే బొక్కను దూరం జరపాలి. ఇట్లా నేను దూరం జరుపుతా. ఓకేనా? పట్టి పెట్టుకున్నావు, తీ పట్టి.
పెట్టినా నువ్వు చెప్పినాకనే పని కూడా చేసినట్లే.
నేనేం చెప్పినా?
పని చేయమని చెప్తేనే నువ్వు ఎదురు పని చేసింది నాన్న.
ఎవరు చెప్పారు పని చేయమని?
ఎవరన్నా
లేదా?
అని తెప్పిస్తాను.
హాయ్ నమస్తే అండి. నమస్తే. కూర్చో. ఏం కాదు. చెట్టు ఉండండి. ఏమైనా మోకాలు కూర్చుందా?
ఏం లేదు, మోకాలు ఇట్లా కానీ ఈ చేతుంది పేను ఈ నడుము ఇది బండి పట్టడం, ఇది దీనికి వెళ్ళి ఇది ఎప్పటి నుండో అనుకుంటున్నా Treatment చేపియాలి చేపియాలి అనుకుంటున్నా. అది కింద పడడం, యూట్యూబ్లో నీకు రావడం.
ఇటు వచ్చినావా? హాయ్ వ్యూవర్స్, హాయ్, నమస్తే అండి. నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. నేను మీ డాక్టర్ రమేష్.
ఇంకా క్లారిటీ ఇస్తే మంచిగా వస్తుంది పేషెంట్ నన్ను కూడా అడిగారు, ఏడ చూపించామంటే ఇట్లా చూపించినట్లు చెప్తాను.
మేడం ఒకసారి ఫోన్ ఇవ్వండి. క్లారిటీ కావాలి ఇంకా. ఇంకా ఇది ఫోన్ అడ్రస్సా?
అడ్రస్ ఒక మందికి ఏమైందంటే నాకు 2-3 సార్లు ఇస్తాను మంది చెప్పడానికి చూస్తే నాకు ఫోన్ ఒకసారి ఫోన్ నెంబర్ రానే రాదు.
ప్లీజ్ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి ప్లీజ్.
అంటే మీ కొంచెం కామన్ ఉండాలి.
ఎవరికైనా Backpain కానీ నేను లైవ్లో మాట్లాడితే చెప్తాగా. హాయ్ నమస్తే అండి. నమస్తే హాయ్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9177311443 నెంబర్కి. అడ్రస్ వచ్చేసి వనపర్తి జిల్లాలో ఉంది. వనపర్తి జిల్లాలో collector office road, Marrikunta Keerthi water plant, లేదా Marrikunta Keerthi water plant collector office road, వనపర్తిలో ఉందండి. ఓకే రైట్, లైక్ చేసినందుకు ధన్యవాదాలండి. నేను ఇందులో లైవ్ కాల్ మాట్లాడచ్చా? ఎస్ అశోక్ గారు హాయ్ సార్, హాయ్ నమస్తే అండి.
హాయ్. ఇక్కడ లైవ్ కాల్ ఏమన్నా ఉందా? లైవ్ కాల్ అంటే ఎస్, పిన్ లైవ్ అని ఉంది.